Hi friends, welcome to our channel. మన ఆడవాళ్ళు ఒక పది రోజులు ఇల్లు తాళం వేసి ఎక్కడికన్నా వెళ్ళారంటే మన ఇంటి పరిస్థితి ఎలా ఉంటుందంటే ఎంత దుమ్ము కొట్టుకుపోయి ఉంటుంది. వీటన్నింటినీ బాగు చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. అప్పుడు మనం ఊరికి వెళ్ళామన్న తృప్తి ఏమి, ఏదైనా ఊరు వెళ్ళాము ఎంజాయ్ చేసాము అన్న తృప్తి ఏమి ఉండదు. ఈ సర్దుకోవటానికి, మొత్తం దులుపుకోవడానికి, ఎండలో వేసుకోవడానికి ఒక రెండు రోజులు టైం పడుతుంది. దీని అన్నిటి బదులు మనం ఎక్కడికి వెళ్ళకుండా ఉండటమే మంచిది కదా అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి. చూడండి, నా సామాన్లు ఎక్కడంటే అక్కడ, ఎట్లా అంటే అట్లా ఉన్నాయి. అసలు ఎంత చండాలంగా ఉన్నాయంటే అంత డర్టీగా ఉంది. ఏ వస్తువు ఎక్కడ ఒక ప్లేస్లో లేదు, నానా రకాలుగా పడి ఉంది. దీన్ని అన్నిటి బదులు మనం ఇంట్లో ఉండడమే బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. మీకేమనిపిస్తుందో వెంటనే కామెంట్ చేసేయండి. Thank you. Hi friends, welcome to our channel. మన ఆడవాళ్ళు ఒక పది రోజులు ఇల్లు తాళం వేసి ఎక్కడికన్నా వెళ్ళారంటే మన ఇంటి పరిస్థితి ఎలా ఉంటుందంటే ఎంత దుమ్ము కొట్టుకుపోయి ఉంటుంది. వీటన్నింటినీ బాగు చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. అప్పుడు మనం ఊరికి వెళ్ళామన్న తృప్తి ఏమి, ఏదైనా ఊరు వెళ్ళాము ఎంజాయ్ చేసాము అన్న తృప్తి ఏమి ఉండదు. ఈ సర్దుకోవటానికి, మొత్తం దులుపుకోవడానికి, ఎండలో వేసుకోవడానికి ఒక రెండు రోజులు టైం పడుతుంది. దీని అన్నిటి బదులు మనం ఎక్కడికి వెళ్ళకుండా ఉండటమే మంచిది కదా అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి. చూడండి, నా సామాన్లు ఎక్కడంటే అక్కడ, ఎట్లా అంటే అట్లా ఉన్నాయి. అసలు ఎంత చండాలంగా ఉన్నాయంటే అంత డర్టీగా ఉంది. ఏ వస్తువు ఎక్కడ ఒక ప్లేస్లో లేదు, నానా రకాలుగా పడి ఉంది. దీన్ని అన్నిటి బదులు మనం ఇంట్లో ఉండడమే బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. మీకేమనిపిస్తుందో వెంటనే కామెంట్ చేసేయండి. Thank you.